హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆళ్లగడ్డ. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఏంది మేము ఇంత రెడీ అయినాం అనుకుంటున్నారా? అదే ఫ్రెండ్స్, మా తమ్ముడైతే మాకు బట్టలు తీసి బట్టలు షాప్లో తీసిస్తున్నాడు అని చెప్పాం కదండి పండగకి అయితే. చూడండి అవి ఇవే బట్టలు.
అవి ఇవే.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చీర అయితే పట్టు చీర తీసిన అనమాట. ఇంకా అలాగే వచ్చేసి మా ఆయనకు కూడా చూడండి బట్టలు అయితే ఆ రోజు చూపించే కదండి మీకైతే షాప్లో అయితే. చూడండి ఎలా ఉన్నాయో, మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. అలాగే మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. ఇప్పుడైతే ఇంకా అలాగే ఇంకా మా తమ్ముడు అయితే ఇంకా వాళ్ళు వంటలు చేసినారండి. వంటలు అనేది ఎలా వాళ్ళు ఎలా ఉంది ఏం కథ అనేది మీకు చూపిస్తాండి. అలాగే మా వాళ్ళందరినీ చూపిస్తాం రండి ఫ్రెండ్స్, చూద్దాం.
గుజ్జు వస్తుందిరా.
సోన్ ఫేస్ మటన్ అయితే ఎట్లా ఉందో అదిరిపోయింది మా మామ వంట ఈరోజు.
మళ్ళీ మిఠాయికి రా తాగి కొడక
ఫిఫ్టీ ఫిఫ్టీ షేరింగ్ చేద్దాం.
అంతే చూసుకుంటారు అంతే సామాన్ బై ఏం గంటలేదుగా
ఒక బొట్టే అత్తగానే ఉప్పు తక్కువ పడతాయి, నీళ్ళు పట్టడం లేదు. వేసి ఉప్పు ఉప్పు వేసి మగ్గం మగ్గ
వస్తాను రమ్మనరా. ఏర్రా గలాసు
ఏంటి మొగ తాగుమా అంటే ఎత్తుకొని తాగుమా అంటే
ఫస్ట్ ఏమేమి వేసినారు దీంట్లో?
ఫస్ట్ ఫస్ట్ అయితే ఆయిల్ వేసినాం. ఆయిల్ తర్వాత వచ్చి ఉల్లిపాయలు వేసినాం.
వెల్లిపాయలు, తర్వాత
ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ముక్కలు వేసినాం, కూర వేసినాం. కూర వేసిన కాడి నుంచి ఇంకా మళ్ళీ ఒక ఇరవై నిమిషాలు దాకా మగ్గ పెట్టినాం.
ఒరే ఒరే గోవింద చేసినాడు అడుగున కలిపినాడు దగ్గర
ఏం అయిపోయిందా?
అయిపోయి
చిన్న కథ కాదుగా.
పంచాయతీ చేయాల.
పంచాయతీ
అంటే మళ్ళీ సిరిసాగ వస్తుందో రాదు చూసుకోవద్దు,
పల్టచ్చు.
కొలత వేసుకుందాం.
ఏం కొంత తాక్కుంటా
బాయ్ కాదు హాయ్ అని చెప్పాలా. మా పెద్ద బాయ్ చెప్తుంది.
తాగు మాను.
ఏ వేసుకోరా
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మటన్ మా ఇంట్లో అమ్మవారికి పెట్టిన అమ్మవారు పెట్టినారు ఈరోజు పండగ పూట. ఉగాది పండగ పూటనే పెట్టినాం మేము, ఆదివారం అందులో.
ఒకటి చేద్దామా?
ఇప్పుడైతే లాస్ట్ ధనియాల పొడి ఇంకో బకెట్ వెళ్ళిపోతుంది.
కదరా
పదన అంటే రాత్రి అంటే.
నన్ను అడుగు ఏమంటే పూర్తి కావాలా? నేను నిన్ను పోతు నేను
కలబెట్టరా, కలబెట్టు చెప్తా.
తిరగాలే గంటి సర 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 అని
దాంట్లో దాన్ని దాంట్లో వేసి ఉడకబెట్టేవరా. ఎత్తు నువ్వు గంటే
తర్వాత ఏంది వేసింది?
మూతే ధనియాల పొడి
ధనియాల పొడి.
ధనియాల పొడి.
పది నిమిషాలు మగ్గేసి దించి తెంగడం. ఇంకా
పది నిమిషాలు మగ్గేసి దింపేయడమేనా?
మా ఉప్పు అంతే, ఉప్పు అంతే.
నువ్వు చూసుకొని దిగిరా, నేను తెచ్చే చూసుకొని మనకి ఉప్పు కసి ఉంటే బాగుంది.
ఎలా ఉప్పు కోసం అంటే పలావులో ఉప్పు, పలావులోనా
అన్నంలో
అన్నంలో ఉప్పు లేదులే, పలావ్ పలావులో
ఉప్పు ఉంటే తినలేము.
కూరలో అయితే మామూలుగా సాల్ట్ వేసుకున్న కలుపుకోవచ్చులే, ఒకవేళ అంతగా ఆనకపోతే ఉప్పు అయిపోతే తినలేరు కదా అసలు.
అన్నీ కట్టి పెట్టుకునేనా
కట్టి పెట్టుకో, మూత వేసి దీని మీద పాపం
మూతేసి అదేసినాగా
దింపుకోవడం. కొత్తిమీర మర్చిపోయిన అసలు.
వేసి మూతేసి
లాస్ట్ కొత్తిమీరనా?
ఫైనల్ కొత్తిమీర
ఫైనల్ కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్కి.
ఒక్క అరగంట ముందు ముందు అన్ని చూపుతుంది.
ఏం నచ్చవుపా మనం. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్కి కొత్తిమీర అన్న
కలబెట్టు కలబెట్టు, మూతేద్దాం.
మూత రెడీ చేసుకో. మళ్ళీ ఆవిరి వెళ్ళిపోద్ది, వాసన వెళ్ళిపోద్ది, వాసన మీద కూర స్మెల్
నేను నీళ్ళు లోపల వేస్తారైనా
స్మెల్ అయిపోతుంది.
లేకపోతే ఇంకా అదిరిపోతుంది. దాని పాటలు దక్కింది, లేకపోతే ఇంకా అదిరిపోతుంది.
ఇది కడగాలి మనం. ఒరేయ్ అవన్నీ దగ్గరమ్మని రోయ్.
దాంట్లోకైతే మటన్లకైతే పెరుగైతే చేసుకున్నామండి రెడీగా అయితే. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇది వరకు వస్తుందా?
అగ్గి తీయాలి నాయన, దాని కింద అగ్గి తీయాలమ్మా.
అయిపోయిందా కూరకు?
అయిపోయింది, కొద్దిగా మగ్గాలంగా.
ఏం తీస్తున్నావురా నువ్వు?
చూడురా, నేనే నాయగా నమ్మనే.
నా ఎవరన్నారు ఆడని?
ఆయన ఎవరన్నా కాదు, నాగయ్య అమ్మని చూడండి అయ్యా,
నాగే కాదు, సంజీవ సంజ సంజయరాని అమ్మనను ఆడ అర్థమైంది.
సంజయ్ అమ్మనే,
ఇంకా
పల్లెటూరు అమ్మాయినే.
మన ఫోటో మన ఫ్యామిలీ ఫ్యామిలీ సచిన బతిన ఒక ఫోటో ఉంటుందిరా.
మీ సరుకులు బాగుంటుంది చీర.
బాగుంది.
మాట్లాడుతుమా మాలసమ్మా అన్న పెట్టిన చీర కట్టుకోలేదని నీకు నువ్వు
మాత్రం దాన్ని ఇప్పుడే చేసింది ధనియాల పొడి.
ఇదిగో
అదే కదా చీర అయిపోయింది.
మనసు బాధపడుతుంది.
లే, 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 లే.
రాత్రి నిన్ను తెచ్చి చీర కట్టుకోలేదని నువ్వు
అవి సన్నలే ఊరిలే.
ఏ లక్ష్మణ
అదే
ఇదే
మళ్ళీ కట్టుకోలేదని బాధపడుతుంది ఏమి.
అది మేము పెట్టేదే, ఇది పెట్టేది, అన్ని పెట్టేది మేము.
అన్ని లక్ష్మయ్యలు పెట్టేసి చీరలు.
ఇవాళ పెట్టినది కట్టుకోలేదని బాధపడుతుంది నా కోడలు.
సంజయ్ కట్టలేదులే, కాలు బాగాలేదు, జ్వరం వచ్చింది.
ఇవాళంటే కుట్టలేదు. ఆడ నేను సాయంత్రం తీసుకుపోయా కుట్టలేదమ్మా.
కాలు బాగా లేకపోతే బొమ్మను చేసి తయారు చేసి పెడతామాడ.
ఏది మారుతుందిరా, వాసన వస్తుంది.
కుట్టలే, జాకెట్ కుట్టించుకోలేదు.
అవి బాధపడుతుంది లేడా
ఇద్దాం.
అంటే కుట్టలేకుంటే కుట్టిన కుట్టు పెట్టిన
అల్లుడు దీన్ని అంకో పెట్టుకో. దీన్ని
ఇది మాకు కట్టండి.
ఎత్తుకొని పక్కన పోయి
ఇంకా మూడింటి ఎవరు పెట్టినారు.
గుడ్డలే ఏదో మారుతుంది.
లక్ష్మయ్య, నీకు ఎప్పుడన్నా శక్తి ఉన్నప్పుడు మీ అమ్మను చిన్న ఆయన్ను మీ అమ్మని తీసుకొచ్చి ఒక జత గుడ్లు పెట్టరు వాళ్ళకు.
గ్యాస్ ఆఫ్ చేయలేను.
నీకు ఎప్పుడన్నా బాగా కలిగినప్పుడు దేవుడు ఇచ్చినప్పుడు పెట్టు వాళ్ళకి
ఇది ఎందుకు జాకెట్? ఇదా?
జాకెట్కి అది
ఇది ఇదా?
ఇద్దరికి. వాళ్ళు తల్లిదండ్రులే, మేము తల్లిదండ్రులే నాయన.
ఎవరికి? చంద్రకళకి కదా ఇది చీర.
చీర.
అది జాకెట్ ఇది ఉంటుంది, లైనింగ్ ఉంటుంది, మా రెండు ఉంటాయి.
నీ మోకంలే ఇది జాకెట్.
మాకుండే ఇది లైనింగ్ ఉంటుంది, జాకెట్ ఉంటుంది.
చూడమే,
లేదులే, ఒకటి వచ్చిందంట,
రెండు వస్తాయి.
ఇది కట్టారు కదా, ఇది జాకెట్.
అమ్మా ఖర్చు కాదు
ఒకటి లేదు.
చూడు,
అంతేలేమా.
జాకెట్, అది లైనింగ్ ఇదమ్మా.
కాదు కా, కట్టారు కదే.
ఇక్కడ వాడు వాడు అరుస్తున్నాడు ముందు లచ్చ.
ఏ లచ్చమన్నా,
ఇంట్లోకి ఈడ పెట్టు బయట.
ఓ చిన్న మామ,
బయట
లోపలికి ఎందుకు?
లోపల పెట్టుదాం మన
ఇది రెట్టలు కదమ్మా.
ఓ పెద్ద మామ,
ఇదే జాకెట్ కదా, ఇదే జాకెట్ అయితే బాగుంది.
మామలు మామ.
ఇదైతే జాకెట్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి కూర ఎలా ఉందో. చాలా బాగా చేసినారు మా ఆయన, మా వాళ్ళందరూ కలుసుకొని అయితే కూర అయితే బాగా చేసినారండి.
మీ వాళ్ళు కాదు, మీ ఆయన చేసింది అది.
మా ఆయన చేసింది, నేనేమో.
ఆ, మీ ఆయన మీ ఆయన మీ బాబాయ్.
అంతా మీ ఆయన పని తను మీద ఉండేది.
చూడండి ఇక్కడ చూడండి బిర్యానీ చూడండి ఎలా ఉందో, కలర్ బిర్యానీ చూడండి, చాలా అంటే చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే పెరుగు చట్నీ కూడా చూడండి, ఇదిగో పెరుగు చట్నీ, ఇంకా ఇదేంది బోటి కదా, గోంగూర
గోంగూర.
గోంగూర పచ్చడి.
బోటి.
గోంగూర పోటీ.
రండి ఫ్రెండ్స్ తిందా రండి అందరము. మళ్ళా
బాగుందా కూర?
బాగుంది కూర, బాగుంది మాత్రం.
బాగుంది.
అన్నం తిన్నారా మీరు?
అల్లుడు చూడాడా?
అయ్యో.
అది అన్నం తింటున్నాయా?
ఏ
ఏ
దగ్గరికి
జపనా కూర్చో. గోంగూర.
కూర అయితే సూపర్గా అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది కూర అయితే.
మీరు ఉగాది పండుగ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి.
కామెంట్లు చెప్పండి.
మా పల్లెటూరి పద్ధతుల్లో అయితే ఇలా అయితే ఇంకా వంటలు అయితే చేసుకొని ఇలా అయితే తింటున్నాం అనమాట పండగ పూట.
చియ్య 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 కబడ్డీ తీసుకోవాల్సింది. తిను చీ కబడ్డీ కబడ్డీ తీసుకోవాల్సింది.
నలుగుతుందా పిల్లే? చీయ నలుగుతుందా?
అవతల దీపు వంట తీసుకువా.
తిను.
చాలా బాగుందబ్బా,
కూర్చో.
నువ్వు చేసిన కూర చాలా టేస్ట్ ఉంది.
నిజం చెప్పమను, నిజం చెప్పమను.
రోజు మీకు
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, బట్టలు అయితే మా తమ్ముడు పెట్టేటివి.
బా అదేం అదేం అట్లా చూపిమని నేను చెప్పలేదులే.
ఆ పెట్టేటి వాడు వాని భార్య ఇద్దరు కలిసి పెట్టినారు అనమాట.
మాట మార్చేసింది.
ఇగో చూడండి బట్టలు అయితే చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి బట్టలు అయితే.
తమ్ముని చూపి కాక కనిపించలేదు. ఏదో అందరు వేరే కదా కలర్లు, నీకే పోలే. రుద్దుకో ఇంకోసారి చెప్పేసి.
అది పోట్ల కలరు.
పోట్లే. వాడు ఏం కలర్ పూసిండో మరి ఎదవ.
ఎవరు పూసింది?
పేర్లు చెప్పకూడదు మన
చూడండి కూర చూడండి, రా దగ్గర.
నలగలే మరి పెరుగు పెరుగన్నం.
ఇదిగో చూడండి కూర ఎలా ఉందో, చాలా చిక్కగా అయితే బాగా గుత్తగా అయితే బాగుందన్నమాట కూర అయితే.
ఏం కలరా
సూపర్గా ఉందండి కూర అయితే, చాలా బాగుంది.
ఇదే?
బాగుంది.
మా ఆయన.
ఏంద్రా?
ఓకే ఫ్రెండ్స్ బాయ్. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ ముందుంటాం. Okay bye.